నాగులూరు గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. జాదవ్ జయరాజ్, కాంగ్రెస్ పార్టీ మండల బీసీసీఎల్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు చుక్కలరాజు ఈ కార్యక్రమంలో పాల్గొని ముగ్గులు వేసి ఇండ్ల నిర్మాణాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి సొంతింటి కలను నెరవేర్చడమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ద్వారా పేదల సొంతింటి కలను నిజం చేస్తామని పేర్కొన్నారు. అర్హులు ఎవరైనా ఇండ్లు మంజూరు కాకపోతే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వారిని కూడా ప్రభుత్వం తప్పకుండా ఇండ్లను మంజూరు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల BCCL president Jadhav Jayaraj, Congress party గ్రామ అధ్యక్షులు చుక్కలరాజు, కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు సాకలిరాజు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఇస్తారిగారి రవి, విద్యా committee chairman Gorre Gangadhar, secretary Anila, Dadige Shekar Goud, Congress party సభ్యులు ఉక్కుభాయ్ చక్రం, టీఆర్ఎస్ నాయకులు సాకలి సాయిలు, గడ్డం శంకర్, గడ్డ సాయిలు తదితరులు పాల్గొన్నారు.
ముందు ముగ్గు తీసుకో, ముగ్గు తీసినాక ఇల్లు అని సార్ కూడా అసలు.
ఈ వీడియో చూస్తున్న మీలో ఇంకా ఎవరైనా T6 news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి.